మీరు ఎప్పుడైనా మీ ఇంటి పైన ఎవరైనా నడిచే శబ్దం విన్నారా పైన ఎవరైనా ఉండి ఆడుకునేటప్పుడు కాదు ఎవరు లేనప్పుడు అది కూడా నైట్ టైం నైట్ టైం అంత సైలెంట్గా ఉన్నప్పుడు ఎవరో పెద్ద పెద్దగా అడుగులు వేసుకుంటూ నడుస్తున్నట్టు మీకు ఎప్పుడైనా వినిపించిందా నాకు వినిపించింది ఇది మా ఇంట్లో ఉన్నప్పుడు కాదు నేను అప్పుడప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని ఉండడానికి అప్పుడు హాయ్ నా పేరు ప్రియా మేమేంటంటే సిటీలో ఉంటాము మా అమ్మమ్మ వాళ్ళు కొంచెం చిన్న ఊర్లో ఉంటారు అలాగని ఇదేం పల్లెటూరు కాదు పర్లేదు సిటీ అంత పెద్దది కాదు కానీ కొంచెం పెద్దది అక్కడ ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళకి ఒక సంతిల్ ఉంది అది డూప్లెక్స్ అనమాట ఆ డూప్లెక్సీలు అంటే నాకు చాలా ఇష్టం అండ్ సిటీలో ఉండడం కంటే కొంచెం మనం చిన్న ప్లేసెస్లో ఉండడానికి ఇష్టపడతాం కదా ఆ క్లైమేట్ అదంతా అందుకని నేను ఎప్పుడు సెలవులు వచ్చినా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతూ ఉండేదాన్ని వాళ్ళ ఊరేమంత దూరం కాదు నేను చిన్నప్పుడు మా అమ్మ నాన్న వాళ్ళు తీసుకెళ్లారు ఇంకా కొంచెం పెద్ద అయినాక సిక్స్టీన్ ఇయర్స్ అలా వచ్చినప్పుడు నేనే వెళ్ళిపోయేదాన్ని ఇదేంటంటే మా అమ్మమ్మ వాళ్ళ వీళ్ళు డూప్లెక్స్ అని చెప్పాను కదా వాళ్ళ పైనకి నేను ఎప్పుడు వెళ్ళలేదు ఎప్పుడైనా వెళ్దాం అనుకున్నా కానీ మా అమ్మ వద్దులే ఎందుకు ఇప్పుడు అని ఏదో ఒక చిన్న చిన్న పనులు చెప్తూ ఉండేది అందుకే నేను ఎప్పుడు వెళ్ళడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు అది చిన్నప్పటి నుండి అది చిన్నప్పటి నుండి వెళ్ళకపోవడం వల్ల ఏమో కానీ పెద్దయ్య కొద్దీ నాకు ఆ పైన ఫ్లోర్స్ మీద కొంచెం చిరాకు అక్కడ ఫ్లోర్స్ మీద కొంచెం ఇబ్బంది అలా క్రియేట్ అయిందనమాట నేను పెద్ద నాకు కూడా ఇంట్రెస్ట్ చూపేయలేదు ఇంకా కానీ నేను ఏంటంటే ఎప్పుడు వెళ్ళినా గ్రౌండ్ ఫ్లోర్లో పడుకునేదాన్ని మా అమ్మమ్మ తాతయ్య ఏమో పైన పడుకునేవాళ్ళు ఒక్కొక్కసారి ఏంటంటే నాకు గ్రౌండ్ ఫ్లోర్లో పడుకున్నప్పుడు పైన ఎవరో నడుస్తున్నట్టు అనిపించేదనమాట పైన మా తాతయ్య వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు నడుస్తున్నారేమో అనుకునేదాన్ని ఒక్కసారి ఏమైందంటే మా తాతయ్య అమ్మమ్మ ఏదో ఫంక్షన్కి వెళ్ళారనమాట వాళ్ళు రావడానికి నైట్ వన్ అలా అయిపోయింది ఆ టైం కూడా నేను అక్కడికి వెళ్ళాను వెళ్తే ఆ రోజు కూడా నాకు అలాగే అడుగుల శబ్దం వినిపించింది ఏంటి అమ్మమ్మ తాత ఇంట్లో లేరు కదా ఈ టైంలో ఎందుకు వినిపిస్తుంది అడుగుల శబ్దాలు ఎవరైనా ఉన్నారా పైన అనిపించింది కానీ అది ఏంటి అని నాకు వెళ్ళాలనిపించలేదు అది ఆ టైం అప్పటికి అలా అయిపోయింది టైం వల్ల ఏమో కానీ నాకు ఎందుకు వెళ్ళాలనిపించగా వెళ్ళలేదు నెక్స్ట్ డే మార్నింగ్ అడిగాను అనమాట మా అమ్మమ్మని తాతయ్యని అడిగితే నైట్ మీరు ఎప్పుడొచ్చారు నాకు లెవెన్ ఆ టైంకి పైన అడుగుల శబ్దం వినిపించింది అప్పుడు మా అమ్మమ్మ మేము వచ్చేసరికి ట్వెల్వ్ దాటిపోయింది నాన్న ఆ టైంలో నేను లేపడం ఎందుకని మేము డిస్టర్బ్ చేయలేదు నేను పడుకుని పోయాం మేము కూడా ట్వెల్వ్ అయింది మేము వచ్చేసరికి అంది అనేసరికి మీరు వచ్చేసరికి ట్వెల్వ్ అయిందా మరి నాకెందుకు లెవెన్ కి సౌండ్స్ వినిపించినాయి అమ్మమ్మ అని అడిగేసరికి ఏమో నాన్న అది పాతం కదా అందుకే అలా వినిపించిందేమో అంది అనేసరికి మా తాతయ్య కొంచెం జోవియల్ గా మాట్లాడుతూ ఉంటారన్నమాట ఎప్పుడు తను ఏమన్నాడంటే పాత ఒక కొడుకున్నాడంటా అతను కొంచెం అతిస్థమితం లేనోడంట చిన్న వయసులోనే చనిపోయాడు అప్పుడప్పుడు అతను అడుగు శబ్దాలు అలా వినిపిస్తాయంట అని చెప్పి నవ్వాడు నవ్వేసరికి మా అమ్మమ్మ కొంచెం ఇలా మోచేతితో చేతితో తట్టింది అనమాట అది ఎందుకు తట్టిందో నాకు ఆ టైంలో తెలియలేదు మా తాతయ్య జోక్ చేస్తున్నాడేమో అనుకున్నాను నేను సరలేని నేను ఇంకా టూ డేస్ ఉండి ఇంటికి వెళ్ళిపోయాను అమ్మమ్మ మా తాతయ్య అలా అనేసరికి నిజంగానే జోక్ చేస్తున్నాడేమో నేను భయపడతానేమోనని అలా సాగ్ చేస్తుందేమో అనుకున్నాను కొన్ని రోజుల తర్వాత మా కజన్ వెళ్ళింది అనమాట అక్కడికి తను కూడా నాగే పై ఫ్లోర్కి ఎప్పుడు వెళ్ళలేదు తను కూడా ఒక రోజు ఏమైందంటే అలాగే అడుగుల శబ్దం వినిపిస్తుంటే మా తాతయ్యకి చెప్తే తను సేమ్ నాకు చెప్పిన స్టోరీయే చెప్పారంట చెప్తే తను ఏం చేసింది నెక్స్ట్ డే లెగి పక్కింట్లో వాళ్ళని అడిగిందంట ఈ పాత ఓనర్ గురించి మీకు ఏమన్నా తెలుసా అంటే వాళ్ళు మా తాతయ్య స్టోరీ చెప్పిన స్టోరీయే చెప్పారంట చెప్పేసరికి తనకి ఏంటి తాతయ్య అబద్ధం చెప్పలేదా నిజమే చెప్తున్నాడా అని డౌట్ వచ్చి మా నాన్నమ్మని అడిగితే తను నాకు కొంచెం పెద్దవాడు అనమాట కజిన్ మా అమ్మమ్మ నిజమే అదంతా మీ తాతయ్య నీకు అబద్ధం చెప్పలేదు జోవియల్గా ఏం చెప్పలేదు అది నిజమే కానీ అలాంటివి ఏమి ఉండవు పాతిల్లు కదా నాకైతే ఎప్పుడు వినిపేలేదు ఆ పాతిల్లు కాబట్టి నీకు అలా వినిపించిందేమో ఆయన నిజంగా జరిగిన స్టోరీ చెప్పారు అదంతా ఉండదు ఉండదులేనో పట్టించుకోకు అంటే ఇంకా తను కూడా ఆ విషయం పెద్దగా పట్టించుకోలేదు తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ తను వెళ్ళిందంట ఈ మధ్యలో నేను వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేదు మా అమ్మమ్మ వాళ్ళు ఏంటంటే నడవలేకపోతున్నామని గ్రౌండ్ ఫ్లోర్ కు షిఫ్ట్ అయిపోయారు అనమాట పై ఫ్లోర్ గెస్ట్లకు ఇవ్వడం స్టార్ట్ చేశారు మేము నడవలేకపోతున్నాం ఎక్కలేకపోతున్నాం మెట్లు అని వాళ్ళు మొత్తం షిఫ్ట్ చేసేసుకున్నారు వాళ్ళ వస్తువులన్నీ గెస్ట్ రూమ్స్ ఏమో పైకి షిఫ్ట్ చేశారు మా కజిన్ ఏం చేశాడు తను వెళ్ళాడు కదా ఈసారి పైన బెడ్రూమ్లో పడుకున్నాడు మా అమ్మమ్మ లాస్ట్ టైం చెప్పిందంతా తను మర్చిపోయాడు అనమాట తను ఏం చేశాడంటే పడుకున్న తర్వాత తనకి ఎవరైనా నడుస్తుంటే ఎలా వినపడుతుంది ఈ శబ్దాలు కొంచెం గట్టిగా వినిపిస్తున్నాయి ఎందుకంటే పైన ఫ్లోర్ కదా అది ఎలా వినిపిస్తుంది అంటే ఎవరైనా ఒక సైడ్ నుండి ఇంకో సైడ్కి పెద్ద పెద్దగా నడుస్తూ ఉంటే ఎలా వినిపిస్తాయి అలా వినిపిస్తుంది అనమాట ఎలా అంటే రైట్ సైడ్ నుండి స్టార్ట్ చేసి లెఫ్ట్ సైడ్కి అడుగులు వేసుకుంటూ వెళ్తున్నారనమాట రూమ్ రైట్ సైడ్ నుండి లెఫ్ట్ సైడ్ వరకు అది తనకి లిటరల్గా తన బెడ్ ఎదుర ఎవరైనా నడిస్తే ఎలా ఉంటుంది అలా వినిపిస్తుందంట తనకైతే చాలా భయం వేసి వెంటనే మా అమ్మమ్మ వాళ్ళ రూమ్ లోకి వెళ్ళిపోయి అమ్మమ్మ ఇలా వినిపిస్తుంది ఎవరు నడుస్తున్నారంటే మా తాతయ్య మళ్ళీ ఎప్పటిలాగే గట్టిగా నవ్వుకుంటూ తను ఎగతాళి చేస్తే మా అమ్మమ్మ ఏమో ఏం నాన్న మా లో పడుకో అని వాళ్ళ దగ్గర పడుకోమందంట కానీ ఇంకా నెక్స్ట్ డేనే ఇంట్లో నుండి వెళ్ళిపోయాడు వాళ్ళ ఇంటికి కొన్ని రోజుల తర్వాత నేను వెళ్ళాను ఈసారి ఇప్పుడు సేమ్ అలాగే లెవెన్ ట్వెల్వ్ అయ్యేసరికి ఎవరు నడుస్తున్నట్టు అడుగు శబ్దాల పైనండి వినిపించడం స్టార్ట్ అయింది నాకైతే చాలా భయమేసింది అందుకంటే మా తాతయ్య చెప్పిన స్టోరీ నిజం తెలిసింది కదా అందుకో ఏమో అక్కడ నిజంగానే ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మ నడుస్తుందేమో శబ్దాలు అతను ఏమో అని చాలా భయమేసింది అలాగే దుప్పటి ఫుల్గా కప్పుకొని పడుకున్నాను కొంచెం సేపటికి ఏమైందంటే పైన ఎవరో మంచి మెట్లు దిగుతున్నప్పుడు ఎలా కనిపిస్తుంది సౌండ్ గంభీరంగా గట్టి గట్టిగా అడుగులు వేసుకుంటూ అలాగా వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ అలా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ కిందకు దిగి వస్తున్నారు కిందకి దిగి వచ్చి నా రూమ్ ఏంటంటే స్టెప్స్ పక్కనే ఉంటుంది స్టెప్స్ పక్కనే రూమే కదా వచ్చి ఆ ఒక రకమైన గీకే సౌండ్ చక్కని గోళ్లతో గీకెతో ఎలా వస్తుంది అలా వినిపిస్తుంది ఆ సౌండ్ వినిపించేసరికి ఇంకా దుప్పటి కట్టి కప్పేసుకొని అసలు డోర్ వైపు నాకు ఫేస్ కూడా కనపడకుండా ఇటు తిరిగి పడుకున్నాను కొంచెం సేపటికి ఏమైందంటే అడుగుల శబ్దాలు నా రూమ్ లోనే వినిపిస్తున్నాయి ఆ రూమ్ ఏంటంటే చాలా చిన్నగా ఉంటది ఆ రూమ్ లో నా బెడ్ పక్కనే ఎవరో నడుస్తున్నట్టు అడుగుల శబ్దాలు గట్టి గట్టిగా వినిపిస్తున్నాయి నాకైతే చాలా భయం వేసింది భయం వేసి నేను అలాగే దుప్పట్ల నుండి చూస్తుంటే ఏదో ఒక మనిషి ఆకారం నా బెడ్కి చుట్టూరు నడుస్తుంది నాకైతే ఇంకా భయం వేసింది కానీ నా తాతయ్య దగ్గరికి వెళ్ళి చెప్దామంటే నవ్వుతాడేమో ఇప్పుడు ఇంత పెద్దదాన్ని అయ్యా ఇంకా భయపడుతున్నావా అంటాడేమో అని నేను గట్టిగా అరవడానికి కూడా ప్రయత్నించలేదు కొంచెం సేపటికి అలాగే నిద్ర పట్టింది ఆ తర్వాత సడన్ గా మెరుగు వచ్చేసింది మెరుకు వచ్చి అలాగ చిన్నగా కళ్ళు తెరిసేసరికి ఆకారం ఇలాగ ఒక్క టూ త్రీ సెంటీమీటర్స్ గ్యాప్లోని నా మొహం మీద మొహం పెట్టి నన్ను అలా చూస్తుంది అది ఎలా ఉందంటే దానికి అసలు ఒక షేప్ అనేది లేదు కానీ అదొక మంచి ఆకారం అనేది తెలుస్తుంది అది ఇంకా నా ఫేస్ దగ్గరికి వచ్చినప్పుడైతే దానికి కళ్ళు ముక్కు అవేం లేవు అదేదో రెడ్ కలర్ డాట్స్ ఉన్నాయి రెండు అది ఎలాగ నా ఫేస్ దగ్గరకు వచ్చి నా కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తున్నట్టు అనిపించింది ఇంకా వెంటనే బేసేసి నేను గట్టిగా అరిచేసేసరికి నేను అరిచినట్టు ఏం వచ్చినాను నా తాతయ్య నా రూమ్ దగ్గరకు వచ్చేసాడు వచ్చి ఏమైందంటే అమ్మ ఈ రూమ్లో ఉండలేను ఈ రూమ్లో ఎవరో ఉన్నారు నా వైపు వస్తున్నారు వాళ్ళు అనేసరికి వెనకాల మా అమ్మమ్మ వచ్చింది నా తాతయ్య మళ్ళీ నవ్వుతున్నాడు ఇంకా మా అమ్మమ్మ వచ్చి రానాన్న నేను ఆ రూమ్లోనే పడుకున్న తీసుకెళ్ళింది ఆ తర్వాత నేను ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కూడా వెళ్ళలేదు ఎందుకంటే నా లైఫ్లో ఇలాంటిది ఒకటి చూస్తానని నేను ఎప్పుడు అనుకోలేదు అమ్మో అదైతే నేను ఇంకా నిద్రలో కూడా నాకు కొన్ని రోజుల తర్వాత కూడా ఆ కళ్ళు అలా నన్ను చూస్తానట్టే అనిపించేది నాకు నిద్ర కూడా సరిగ్గా పట్టేది కాదు ఇదైతే చాలా ఫియర్ఫుల్ ఎక్స్పీరియన్స్ నా లైఫ్లో మీకు దానికి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే కామెంట్ చేసేయండి అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్